హాయ్ మాస్టర్స్, అందరికీ నమస్తే. Welcome to J P S Wisdom. మనకి పన్నెండు మంది ఆదిత్యులు అని చెప్పుకుంటున్నాము. ఈ పన్నెండు మంది ఆదిత్యులు ఎవరంటే మనకి పన్నెండు రాసులు అనేది ఉన్నాయి, మేషం నుంచి మీనం వరకు. ఈ పన్నెండు రాసుల నక్షత్ర కూటముల యొక్క ప్రధాన అధిపతుల్నే మనం పన్నెండు మంది ఆదిత్యులుగా చెప్పుకుంటున్నాం. ఈ పన్నెండు మంది ఆదిత్యుల్లో నలుగురు అధిపతులు చాలా శక్తివంతమైన వాళ్ళు. వాళ్ళల్లో మేషం, వృషభం, మిథునం, అలాగే సింహం. ఈ రాసులకు సంబంధించిన సూర్యులు ఎవరైతే ఉన్నారో వీళ్ళు చాలా శక్తివంతమైన వాళ్ళు. అందుకే మనకు సూర్య భగవానుడు ప్రతి నెల కూడా ఒక్కొక్క రాశిలోకి ప్రవేశించి ఆ సూర్య భగవానుడి నుంచి నూతన సమాచారాన్ని, శక్తిని, జ్ఞానాన్ని సేకరించి మనకి భూమి మీదకి పంపించడం జరుగుతూ ఉంది. అలాగే మన సూర్య భగవాను నుంచి కూడా వచ్చే సమాచారాన్ని, శక్తిని, జ్ఞానాన్ని సేకరించుకొని వారి యొక్క లోకాలకు ప్రసరింపజేయడం జరుగుతూ ఉంది. అయితే ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయంటే ఈ పన్నెండు మంది ఆదిత్యులు మన cosmic central Sun ఎవరైతే మన సర్వశక్తివంతమైన భగవంతుడు సృష్టికర్త ఉన్నాడో ఆయన యొక్క అంశాత్మలే. మనం కూడా ఆ parabrahma lokam నుంచే, ఆ పరమాత్మ నుంచి విడిపడే మనము ఈ క్రింది స్థాయి పన్నెండు దిగువ ఉన్నత లోకాలకు దిగి వచ్చాం. ఎందుకంటే ఆయన యొక్క ఇచ్చ మేరకే, కోరిక మేరకే. ఎప్పుడు కూడా భగవంతుడు కొత్తదనాన్నే కోరుకుంటాడు, నూతన అనుభవాల కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. భగవంతుడు ఎప్పుడు కూడా ఏ క్షణానికి ఆ క్షణమే జీవిస్తూ ఎప్పుడు అప్డేటెడ్ న్యూస్ కోసం ఎదురు చూస్తుంటాడు. కాబట్టి మనమంతా ఇక్కడ జన్మలు తీసుకొని అనేక అనుభవాలను సేకరించుకొని ఆ సృష్టికర్తకు అందజేస్తూ ఉన్నాం. కానీ మనం ఈ అజ్ఞాన అంధకారాల్లో చిక్కుకుపోయి మనం కొన్ని వేల సంవత్సరాల యుగాల పాటు వెనక్కి వెళ్ళిపోయాం. ఎందుకంటే ఎప్పుడు కూడా మనము సృష్టికర్తతో కలిసి ఇప్పుడు మనం ప్రయాణించడం లేదు. ఎప్పుడు కూడా గతంలో ఉంటున్నాం లేదా ఏ ఊహల్లో భ్రమల్లో ఉంటున్నామే కానీ ప్రస్తుతంలో అయితే మనం జీవించడం లేదు. అందువల్ల మనము సృష్టికర్తకి మనకి చాలా గ్యాప్ అనేది ఏర్పడడం జరిగింది మాస్టర్స్. అయితే మనం దిగి రావడం అయితే జరిగింది, కానీ తిరిగి మన లోకాలకు మనం వెళ్ళాలి, మన ఉన్నత లోకాలకి, మన స్వగృహాలకి మనం వెళ్ళాలి అంటే మనం ఎప్పుడు ప్రజెంట్లో ఉండాలి. మన సూర్య భగవానుడు ఏదైతే ఎప్పటికప్పుడు మనకి నూతన ఉత్తేజాన్ని, సమాచారాన్ని, జ్ఞానాన్ని, ప్రేమను అందిస్తున్నాడో వాటిని ఎప్పటికప్పుడు అందుకోవాలంటే మనం ఎప్పుడు కూడా ఎక్కువగా ధ్యానం చేయాలి. శుద్ధ సాత్విక ఆహారమే, తాజా ఆహారాన్ని భుజించాలి. ఎక్కువ జ్ఞానాన్ని సేకరించుకుంటూ ఉండాలి. ఎప్పటికప్పుడు మన స్థితిని పెంచుకుంటున్నప్పుడు మనం కూడా సృష్టికర్తతో కలిసి ప్రయాణం చేస్తాము. తిరిగి మన సొంత గృహాలకు మనం చేరుకుంటాము. అందుకే ఈ పౌర్ణమి రోజులను మనము ముఖ్యంగా మొదటగా వచ్చే ఈ మూడు పౌర్ణములు మేష, వృషభ